జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేటలో జనసేన పార్టీ ఇంచార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో పద్మ విభూషణ్ చిరంజీవి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా జగ్గంపేట టౌన్లో గల స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఆవరణంలో మొక్కలు నాటారు. అనంతరం తుమ్మలపల్లి రమేష్ జన సైనికులతో కలిసి ప్రభుత్వ హాస్పిటల్లో గల రోగులకు ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా తుమ్మలపల్లి రమేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం గ్రామ సర్పంచ్ తుమ్మలపల్లి సాయి గుణశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
చిరంజీవి గారి యొక్క డెబ్బైవ బర్త్డే మనం పొద్దుట చెప్పుకున్నాం కదా. మరి ఆ సందర్భంగా మరి మన జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ తుమ్మలపల్లి రమేష్ గారు వారి ఆధ్వర్యంలో మరి నాయకులందరూ కూడా ఇచ్చేసి మన పాఠశాలలో శ్రీ చిరంజీవి గారి యొక్క బర్త్డే కార్యక్రమాన్ని మీ అందరి సమక్షంలో మీతోనే జరపడానికి నిర్ణయించి మరి మన పాఠశాలకు ఇచ్చేశారు. ఇచ్చేసినటువంటి శ్రీ రమేష్ గారికి అలాగే మిగిలిన పెద్దలందరికీ కూడా మన పాఠశాల తరఫున ఆహ్వానం పలుకుతూ మరి ఈ కార్యక్రమాన్ని మన విద్యార్థులతోనే స్టార్ట్ చేస్తున్నారు. మరి మీరందరూ కూడా చిరంజీవి గారికి చెప్పాలి కదా, విషయం చెప్పాలి కదా. చప్పట్లు కొట్టండి అందరూ.
తీసండి, మొక్కలు పిల్లలకి ఇచ్చండి.
అరే నిలబడి లైన్గా నిలబడండి, తీసుకున్న వాళ్ళందరూ లైన్గా నిలబడండి.
మనోజ్ ఒక్కొక్కళ్ళు ఇవ్వండి, కొన్ని కొన్ని ఒక్కొక్క క్లాస్ ఒక్కొక్కళ్ళు.
చెప్పాలి అందరూ తీసుకుని ఏం చెప్పాలి సార్కి? అది ఫోర్త్ ఫోర్త్ రావాలి, ఫిఫ్త్ తర్వాత.
చూడండి. వెంటనే.
అలా వచ్చి క్లాస్లోకి వెళ్ళిపోండి.
మీకు మీకు తెలిసినప్పుడు మీరు తీసుకుంటారు. నమస్కారం, మీకు thank you sir అని చెప్పాలి అందరూ.
అండి, ఈరోజు మా నాయకుడు, మా అభిమాన హీరో చిరంజీవి గారు డెబ్బయో పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో గల ఈ హాస్పిటల్స్, అలాగే స్కూల్స్లో పిల్లలకి, హాస్టల్లో ఉన్న పిల్లలకి చిరంజీవి గారు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నాం. ఎందుకంటే చిరంజీవి గారు మేము మేము ఎదగడం మొదలెట్టాక చిరంజీవి గారు ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక స్ఫూర్తిదాయకమైన హీరోగా స్వయం కృషితో కష్టపడి ఆయనకైన కష్టపడి ఎదిగిన విధానం ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. ఆయన స్ఫూర్తితోనే ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా నడుచుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆయనకి ముందు తరంలో కూడా ఏ హీరో లేనప్పటికీ ఆయనకి ఆయన కష్టపడి ఆయన ఒక కష్టాన్ని నిరూపించుకుని ఈరోజు మెగాస్టార్ అనే బిరుదుకి ఆయన ఒక వన్నె తెచ్చిన నాయకుడు. ఈరోజు ఈరోజు ఈ హాస్పిటల్స్లో పరిస్థితులు మనం చూస్తే ఈ రక్తదానం చేయడం కానీ, అవయవాలు దానం చేయాలని కానీ, ఈ జనరేషన్స్కి ఇలా చెయ్యొచ్చు అని చెప్పిన ఏకైక నాయకుడు చిరంజీవి గారు. ఆయన సినిమాల్లో ఎంత కష్టపడినప్పటికీ మొన్న కరోనాలో కూడా చూసాం, ఆక్సిజన్ ఏర్పాటు చేయడం, అలాగే ప్రతి కార్యక్రమంలో ఈరోజు మా మా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన స్ఫూర్తితోనే ఈరోజు ఇన్ని సేవా కార్యక్రమాలు చేయడం చేయడం మంచి ఒక ఒక విధానంలో ఈరోజు ఈ రాష్ట్రాన్ని అవినీతి లేని పరిపాలన అందించడానికి మనం ఎన్నో రాజకీయ పార్టీలు చూసాం. అవినీతి లేకుండా ఉండాలి అని చెప్పి ఏకైక పార్టీ మా జనసేన పార్టీ. అలాగే ఒక స్ఫూర్తి ప్రజల్లో కూడా ఒక స్ఫూర్తి నింపడానికి ఎన్నో మంచి కార్యక్రమాలు ఆయన ఈరోజు మా నాయకుడు ఒక యాభై కోట్లు సినిమాకి తీసుకుని ఆయన ఒక యాభై కోట్లు కష్టపడి సంపాదించిన యాభై కోట్లలో నలభై ఐదు కోట్లు ప్రజలకి ఏదో రకంగా ఏదో ఏ ఏ విపత్తు కలిగినా సరే దానం చేసే వ్యక్తి దేశంలోనే పవన్ కళ్యాణ్ గారు. అది కూడా చిరంజీవి గారిని బట్టి ఆయన నేర్చుకుని ఈరోజు ఈ రాష్ట్రానికి స్ఫూర్తిదాయకంగా ఉన్న ఈ మెగా కుటుంబం, అలాగే చిరంజీవి గారు డెబ్బయో పుట్టినరోజు సందర్భంగా మేము ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో నేను జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఇన్ని కార్యక్రమాలు చేయడానికి ఆయన స్ఫూర్తి. మేము కూడా చిన్నప్పటి నుంచి కూడా చిరంజీవి గారి పుట్టినరోజులు చిరంజీవి ప్రజాసేవా సమితిని మా అన్నయ్య గారు స్థాపించి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే ఎన్నో రకాలమైన స్ఫూర్తి తీసుకుని సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే అందరూ కూడా చిరంజీవి గారు స్ఫూర్తి తీసుకుని అందరూ కూడా ముందుకెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా ఆయన డెబ్బయో పుట్టి పండుగ సందర్భంగా కూడా తెలియపరుస్తుంది. నమస్కారం.